Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ 25వ తేదీ 6వ నెల 25వ వత్సరం ఈ దినం వరకు ఆ దేవదేవుని కృప అతిశయము చేత మనమందరము కాపాడబడి ఈ దినాన్ని మనకు అనుగ్రహించిన ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఎలా ఉన్నారు? ఎక్కువ జాము అనుభవంలోకి రావాలని ఆ ప్రార్థన, నా విన్నపము. అనేక దినాల నుండి, అంటే యూట్యూబ్ ఛానల్ 2019 నుండి ఓపెన్ చేయడం జరిగింది కదా, అప్పటి నుండి కూడా ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి కూడా నా విన్నపము, అనుభవంలోకి, ఎక్కువ జాము ప్రార్థన అనుభవంలోకి రండి రండి. చాలామంది బిడ్డలు ఎక్కువ జాము ప్రార్థన అనుభవంలోకి వచ్చారు. వారు ఏ విధంగా ఉన్నారో ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు. ఎక్కువ జాము అనుభవంలో ఉన్న బిడ్డలు నీరు పారు తోట వలె ఉంటారట. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఓ గంభీరమైన ఆత్మీయ సత్యాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. దానిలో భాగంగా పరంపరలో ఇది పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయం 6వ వచనంలో, నా సహోదరులు నా మీద కోపపడి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తెగా ఉంచిరి, అయినను నేను నా సొంత తోటను కాయకపోతినని షూలమితి చెప్పే ఆ మాటలను బట్టి ఆ యొక్క భాగంలో ఉన్న తోట అనగా తోటలు దేవుని గ్రంథంలో కొన్ని ముఖ్యమైన 7 తోటల గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఏదేను తోట, నాబోతు ద్రాక్ష తోట, శృంగారవనములు, ఉద్యానవనము, యెహోవా తోట, నీరు కట్టిన తోట, చివరిగా నీళ్లు పారు తోట. హల్లెలూయా. ప్రియులారా, ఈ నీళ్లు పారు తోట రండి. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 12వ వచనంలో ప్రవక్త పరిశుద్ధాత్ముని ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. 12వ వచనం, వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు. ఏమండి, నీళ్లు పారే తోటలో తోట అనుభవం కలిగిన వారు ఈ ఎన్ని గుణ లక్షణాలు, ఈ విధమైన గుణ లక్షణాలు కలిగి ఉంటారు. వాళ్ళు సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేస్తారట. బాగా గమనం చేయాలని విన్నవించుకుంటున్నాను. రెండవది, యెహోవా చేయు ఉపకారములను బట్టి వారికి దేవుడు ఉపకారం చేస్తాడట. అవేంటనగా గోధుమలు మూడవది. నాలుగవది ద్రాక్షరసము, తైలమును బట్టి, గొర్రెలను బట్టి, పశువులను బట్టి, ఆ పశువులకు పుట్టే పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారు ఎన్నటెన్నటికీ కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. హల్లెలూయా. ప్రియులరా, ఎవరండి వీరు? ఎవరు వీరు? ఆ సీయోను కొండ అనుభవంలోకి వెళ్ళేవారు ఎవరు? అసలు ఎవరి గురించి ఇక్కడ యిర్మీయా గారు ప్రవచిస్తూ ఉన్నారు? పిల్లరా, జనులారా నా మాట వినుడి, దూరమైన ద్వీపములోని వారికి దాని ప్రకటింపుడి. ఇజ్రాయేలును చెదరగొట్టువారు వాని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లు కాపాడునని తెలియజేయుడి. యెహోవా యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు, వారికంటే బలవంతుడైన వాని చేతిలో నుండి వారిని విడిపించుచున్నాడు. ఇప్పుడు ఎవరో తెలిసిందిగా, యాకోబు సంతతి ఇజ్రాయేలీలు.
ప్రపంచమంతా చెదరగొట్టబడిన వారు. ఏమండి, వారిని దేవుడు ఇక్కడ సమకూరుస్తూ ఉన్నాడు. సియోను కొండ అనుభవం, జియోన్, సియోను కొండ అనుభవంలోకి సంఘం రావాలి. ఎప్పుడు నీకు సియోను కొండ అనుభవం ఉంటుందో నువ్వు నీళ్లు పారే తోటలాగా ఉంటావు. సియోను కొండ పైకి ఎక్కిన వెంటనే నీకు ఉత్సాహం వస్తుంది, సంతోషం వస్తుంది, ఆనందం వస్తుంది, గంతులు వేస్తావు. ఈ సియోను కొండ, నూతన యెరూషలేం, పరలోక రాజ్యం, ఇవన్నీ కూడా దేవుడు నివసించే స్థలాలు. ఇది దేవుని రాజ్యం. అది ఈ సియోను కొండ దేవుని రాజ్యానికి సూచన అయి ఉంటుంది. దేవుడుండే చోట సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆనందం ఉంటుంది. హల్లెలూయా. ప్రియులారా, దేవుడుండే చోట చూడండి, వాళ్ళు సియోను కొండ పైకి వచ్చినప్పుడు ఉత్సాహధ్వని చేస్తారటండి. ఆహా, దేవుడు చేసే కార్యాలు అన్నిన్నీ కాదు, వారికి ఏమి కావాలో సమస్తమును దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎప్పుడు? సియోను కొండ పైకి ఎక్కినప్పుడు, ఉత్సాహధ్వని అనుభవంలోకి వచ్చినప్పుడు, ఆనందధ్వని అనుభవంలోకి వచ్చినప్పుడు, సంతోషధ్వని అనుభవంలోకి వచ్చినప్పుడు, కొన్ని అనుభవాలలో సంఘం నడవాలి, కొన్ని అనుభవాలలో నీవు నడవాలి. అది సియోను కొండ అనుభవంలో నువ్వు ఉన్నప్పుడు నీ బ్రతుకు ఎలా ఉంటుందంటే నీరు పారే తోటలాగా ఉంటుంది. నీరు పారే తోట ఉంటే సస్యశ్యామలమే కదా. ఎక్కడైనా ఏ చెట్టు అయినా ఎండిపోతుందా? ఆ నీళ్లు నిలబడే నీళ్ళంటే ఆ విధానం వేరు. నీళ్లు పారే నీళ్ళల్లో ఉండే ఆ విధానం వేరు. తను పారు చోటల్లా ఎక్కడ కూడా ఒక ఎండిన చెట్టు, ఒక మరణము అనేది ఉండదు. పచ్చగా ఫలములు ఫలిస్తూ ఏటేటా సంవత్సరానికి 12 కాపులు కాస్తుంది ఆ చెట్టు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయన కార్యములు సియోను కొండపైకి వారిని సమకూర్చినప్పుడు వారు గంతులు వేస్తూ ఉత్సాహధ్వని చేస్తూ యెహోవా చేయు ఉపకారములు గోధుమలు, ద్రాక్షారసం, తైలము, గొర్రెలు, పశువుల మందలు, వాటికి పుట్టే పిల్లలు సమూహములుగా వచ్చేదరు. అంటే వాళ్ళు అభివృద్ధి ఆ విధంగా చెందుతారు. వాళ్ళ అభివృద్ధి ఆ విధంగా ఉంటుంది. సీయోను కొండపైకి వచ్చినప్పుడు నీ అభివృద్ధి ఆ విధంగా ఉంటుంది. చివరికి అంటాడు, వాళ్ళు నీరు పారే తోటలాగా ఉంటారయ్యా. ఎంత గొప్ప అనుభవం ప్రియా దేవుని బిడ్డలారా. వాళ్ళు నీరు పారే తోటలాగా ఉంటారు. నీళ్లు పారే తోటలో ఇన్ని అనుభవాలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క అనుభవం గురించి ఒక్కొక్క దినం ప్రభు చిత్తమైతే రేపటి దినం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. పిల్లరా, నిత్యము ఊగుచుండు నీటి ఊట వలెను. నిన్నటి దినం నీరు కట్టిన తోట, ఈ దినం నీరు పారే తోట. ఈ తోట అనుభవంలో అనేక అనుభవాల గుండా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించునుగాక. నువ్వు ఏ విధంగా ఉన్నావు? పుష్పిస్తున్నావా? ఫలాలు కాస్తున్నావా? పచ్చగా ఉన్నావా? సమూహంగా వస్తున్నావా? ఎక్కడ నీ నివాసం? ఆనందం ఉందా? సంతోషం ఉందా? సమాధానం ఉందా? లోకంలో ఉంటే ఉండదు, ఉండదు, ఉండదు. దేవుని యొక్క సీయోను కొండ ఎక్కినప్పుడు మాత్రమే ఉత్సాహధ్వని. అక్కడ నీకు అనేక కార్యాలు ప్రభువు చేస్తాడు. ఆయన గోధుమలు ఇస్తాడు, ఆహారం ఇస్తాడు, ద్రాక్షారసం ఇస్తాడు, తైలం ఇస్తాడు, గొర్రెల మందలు, మేకల మందలు, పశువుల మందలు, సమూహము, వాటి పిల్లలు సమూహమైపోతావు నువ్వు. ఒంటరి వాడనై వాడవైన నిన్ను సమూహంగా దేవుడు చేయునుగాక. హల్లెలూయా. ఎప్పుడు? సీయోను కొండ అనుభవంలోకి వచ్చినప్పుడు, నీరు పారే తోట ప్రక్కన నువ్వు నాటబడినప్పుడు నీ పరిస్థితులే మారిపోతాయి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, నీరు పారే తోట అనుభవంలోకి మనమందరము వచ్చేదము గాక. రేపటి దినం మరలా కంటిన్యూషన్ చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించను గాక. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. యేసయ్యా, నీ కృపాతిశయమును బట్టి నానా ఈ దినము ఈ 25వ తేదీ నీరు పారే తోట అనే ఒక గొప్ప అమూల్యమైన సత్యాల్లోనికి మమ్మల్ని నడిపించారు. స్తోత్రాలు. జియోను అనుభవం, జియోను కొండ అనుభవం. ఆ జియోను కొండపైకి మేము వచ్చినప్పుడు మీ కార్యములు ఎంత గొప్పవి దేవా, మీ కార్యములు ఎంత గొప్పవి. ఆ అనుభవాల గుండా బిడ్డలను నడిపించమని కోరుచూ ఉన్నాం. వాక్యం ఉంటున్న బిడ్డలందరికీ నీరు పారే తోట అనుభవంలోకి తీసుకొని రండి నాన్న. నీ దీవెనల ఆశీర్వాదాలు కృపలు ప్రతి బిడ్డపైన కృమరించమని ఏసునామం పేట వేడుకొంచున్నాను తండ్రి, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. సియోనులో నుండి నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక. Amen. Have a good day. Praise the Lord.